హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి కొత్తిమీర prawns బిర్యానీ అండి. చాలా సింపుల్గా మనకి ఎప్పుడైనా బిర్యానీ తినాలనిపించినప్పుడు ఇంట్లో ఏమున్నా లేకపోయినా బిర్యానీ సామాన్లు, కొత్తిమీర ఇవన్నీ కూడా అందుబాటులోనే ఉంటాయి కదా. వాటన్నిటితో కలిపి మంచి రుచికరంగా చాలా సింపుల్గా ఉండే prawns కొత్తిమీర బిర్యానీ అయితే dum biryani అనమాట తయారు చేసి చూపిస్తున్నాను. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకసారి ఈ రెసిపీని నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా రెసిపీ తయారీ విధానం చూద్దాం. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఒక మూడు లవంగాలు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే ఒక స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర, కొద్దిగా తొక్క తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం, అలాగే ఒక పెద్ద స్పూను గసగసాలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీనిలోకి వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. వెల్లుల్లి రేకలు అంటే అల్లం ఎక్కువ వేస్తే వెల్లుల్లి రేకలు తక్కువ, వెల్లుల్లి రేకలు ఎక్కువ వేస్తే అల్లం తక్కువ, అలా అడ్జస్ట్ చేసి వేసుకోండి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి, ఒక గుప్పెడు తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని మిక్సీ జార్కి మూత పెట్టేసి కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ ఒక మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడు ఈ మసాలాని పక్కన పెట్టేయండి. ఆ తర్వాత prawns తీసుకున్నానండి నేను. ఇవైతే కర్రీ వండడానికనే తీసుకొచ్చారు, కాకపోతే నాకు బిర్యానీ చేస్తే బాగుంటుంది కదా ఇలా అనిపించి నేను చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కడిగి పెట్టుకున్న రొయ్యల్లోకి అర చెంచా కారం, రుచికి తగినంత సాల్టు, చిటికెడు పసుపు, అలాగే ఒక పెద్ద గరిట పెరుగు వేసుకోవాలండి. ఒక కమ్మటి పెరుగు వేసుకుంటే బాగుంటుంది, పులుపు లేకుండా. అలాగే పెరుగు వేసిన తర్వాత మనం మసాలాలన్నీ ముందుగా మిక్సీ పట్టు పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ కూడా దీనిలో వేసేసుకుని ఒక నిమ్మ చెక్క పిక్కలు లేకుండా ఇలా రసం తీసుకుని ఆ రసాన్ని కూడా ఈ రొయ్యల్లోకి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలు మొత్తం అన్నీ కూడా ఈ ప్రాన్స్కి బాగా పట్టేలాగైతే బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసుకుని ఒక గంట అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని ఆ బాండీలోకి తగినంత ఆయిల్ని అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదండి. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా స్లైసెస్లా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇప్పుడు మనం బాండీలో ఆయిల్ వేసుకున్నాం కదా, ఈ ఆయిల్లోకి వేసుకుని చిన్న మంట మీద గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఆనియన్స్ని అయితే వేగనివ్వాలండి. చూసారు కదా, ఈ విధంగా. ఇప్పుడైతే ఈ ఆనియన్స్ వేగిపోయినాయి అనమాట. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు అదే బాండీలోకి చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే రెండు యాలకులు, ఒక స్టార్ ఫ్లవరు, అలాగే ఒక బిర్యానీ ఆకు, మూడు లవంగాల్ని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా కరివేపాకు వేసుకుని కొద్దిగా చిట్పట్లాడిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగానే మసాలాలు వేసి రొయ్యల్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అయితే ఈ బాండీలోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత బాగా మనం వేసిన కరివేపాకు, బిర్యానీ పలావ్ సామాన్లు వేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా రొయ్యలతో పాటు ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి పచ్చి వాసన లేకుండా మగ్గేదాకా మగ్గించుకోవాలండి, మధ్య మధ్యలో కలుపుతూ. ఇప్పుడు ఒక పక్క ఇది రెడీ అవుతుంది కదా, ఇంకొక స్టవ్ పైన రైస్ కుక్ చేసుకోవడానికి ఎసరుని అయితే పెట్టుకోవాలండి. ఎసరు పెట్టుకుని దీనిలోకి హోల్ గరం మసాలాలు ఉంటాయి కదా, ఆ మసాలాలను వేసేసుకోవాలి. యాలకులు, మరాఠీ మొగ్గలు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, షాజీరా, బిర్యానీ ఆకు, అలాగే ఘాట్లు పెట్టిన ఒక నాలుగు పచ్చిమిర్చి. ఇంతకుముందు మనం రొయ్యల్లో కలపడానికి మసాలా మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఒక స్పూన్ తీసుకుని దీనిలోకి వేసుకోవాలి ఎసరులోకి. వేసుకున్న తర్వాత మనం ఎంత రైస్ కుక్ చేసుకుంటున్నామో రైస్కి తగ్గట్టుగా టేస్ట్కి సాల్ట్, అలాగే ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో నిమ్మరసాన్ని కూడా వేసుకోవచ్చండి, ఎందుకంటే రైస్ అంటుకోకుండా పొడి పొడిలాడుతూ రావడం కోసం అనమాట. అవన్నీ వేసి ఒకసారి కలిపేసుకుని ఎసరిని మరగనివ్వాలి. ఈలోపు మనం పక్కన కుక్ చేసుకుంటున్నాం కదా రొయ్యల మిశ్రమాన్ని, అది ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చూసారు కదా, రొయ్యల్లో వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి వాటర్ వాటర్గా ఉంది కదా. ఇప్పుడు ఈ వాటర్ అంతా మళ్ళీ రొయ్యలతో పాటు ఇంకిపోయి చక్కగా ఇది బాగా కుక్ అయ్యేలాగా కుక్ అవనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుని ఇంకొక పక్కన నేను రైస్ కుక్ చేయడానికి ఒక గంట ముందే ఒక గ్లాసు బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నానండి, కడిగేసుకుని ఆ రైస్ చూపిస్తున్నాను. ఇక్కడైతే ఎసరు మరిగిపోతుంది. ఇప్పుడు మరిగే ఎసరులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వాటర్ లేకుండా వేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే మనం రైస్కి సరిపడా సాల్ట్ వేసుకున్నాం కదా, ఆ సాల్ట్ కూడా సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అలా మీడియం ఫ్లేమ్ మీద రైస్ని అయితే ఉడకనివ్వాలి. చూసారు కదా, రైస్ కుక్ అవుతూ ఉంది. ఈ రైస్ ఏంటంటే మనం రోజు రైస్ వండుకుంటాం కదా, అన్నం వండుకునే రైస్తో చేస్తున్నానండి. ఈ రైస్ అయితే నైంటీ పర్సెంట్ దాకా ఎసరులోనే కుక్ అవ్వాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మనం ఇలా అన్నప్పుడు రైస్ కుక్ అవుతుంది. ఇంకా కొంచెం పలుకుండగానే మనం ఈ రైస్ని వార్చేసుకోవాలి. వాటర్ అంతా తీసేసుకోవాలి. తీసేసుకుని ఇలా పొడి పొడిలాడుతూ ఉండేలా చూసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు prawns ఎంతవరకు మగ్గినాయో చూద్దామండి. చూసారు కదా, చక్కగా గుజ్జులాగా ఆ రొయ్యల్లో వచ్చిన వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయి ఆయిల్ అనేది బయటికి తేరిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, ఆ ఆనియన్స్ని సగం దాకా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గ్లాస్ బియ్యం ఉడికించుకుని రైస్ కుక్ చేసుకున్నాం కదా, ఈ రైస్ని మొత్తం ఈ బాండీలో వేసుకుని పైనంతా కూడా సమానంగా వచ్చేలాగా ఇలా గరిటతో సమానం చేసుకోవాలి. ఇలా సమానంగా చేసుకున్న తర్వాత దీనిలోకి మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ఆనియన్స్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక నాలుగు మూడు పచ్చిమిర్చీలని ఘాట్లు పెట్టుకుని ఆ పచ్చిమిర్చీలు కూడా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా పైనుంచి వేసుకోవాలి ఒక లేయర్ లాగా. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేస్తుంటే గరిటలోంచి పడట్లేదని చెప్పి నేను చేత్తోనే తీసి చుట్టూగా కూడా రౌండ్గా మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలా వేస్తున్నాను అనమాట. అలా ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కొద్దిగా పాలల్లో పసుపు మిక్స్ చేసి ఈ పాలు పసుపు పాలనైతే ఈ పైనుంచి కూడా లోపల దాకా వెళ్ళేలాగా ఇలా వేస్తున్నాను అనమాట పైనుంచి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇంతకు ముందు రైస్ వార్చుకున్న వాటర్ ఉంది కదా గంజి, దాన్ని కూడా కొంచెంగా తీసుకుని ఇలా పైనుంచి వేసుకురావాలన్నమాట. అంటే మనం చేసుకునేది మామూలు రైస్ కదా, అది బాగా గట్టి పడిపోయినట్టు ఉండకుండా స్మూత్గా సాఫ్ట్గా ఉండడం కోసం అన్నీ కూడా లేయర్స్లా వేసేసిన తర్వాత మూత పెట్టేసి ఎక్కడ ఆవిరి బయటికి పోకుండా ఇలాంటి ఏదైనా బరువు రాడు పెట్టి ఫ్లేమ్ని సిమ్లోకి కాకుండా మీడియంకి కాకుండా మధ్యస్థంగా పెట్టుకుని ఒక పది నుంచి ఇరవై ఐదు నిమిషాల పాటు సిమ్లో కుక్ అవనిస్తే మనకి గుమగుమలాడే కొత్తిమీర prawns dum biryani అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఆగిన తర్వాత నేను మూత తీసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను కలిపి చూపిస్తాను చూడండి. చక్కగా ఎక్కడ రైస్ అనేది చివుడిపోకుండా అంటుకోకుండా పొడి పొడిలాడుతూ జల్లులాగా వచ్చింది. చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. చాలా చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయాల్సిందేనండి, అంత బాగుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందన్నమాట, అంత tasty గా ఉంది. మేమైతే ఫుల్గా తింటూ చక్కగా టేస్ట్ని ఎంజాయ్ చేసామన్నమాట. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా అప్పటికప్పుడైతే చక్కగా tasty గా easy గా బిర్యానీని అయితే తయారు చేసి పెట్టవచ్చండి. అలాగే మనకి ఎప్పుడైనా బిర్యానీ తినాలనిపించినా ఎక్కువ పని లేకుండా తక్కువ టైంలో చక్కగా easy గా tasty గా తయారు చేసుకునే కొత్తిమీర prawns dum biryani అండి. చాలా చాలా tasty గా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనిలోకి వేరే కర్రీ ఏం అవసరం లేదు. ఇంకా దీనిలోకి ఏంటంటే ఉల్లి చట్నీ చేసుకుంటే మనం చక్కగా కమ్మగా తినేయొచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే మా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి వీడియోస్ అన్నీ చెక్ చేయండి. మీకు మనస్ఫూర్తిగా నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనా friends, thank you for watching.